జీవా కథలకి స్వాగతం. ఇవి బేతాళ కథలు, జీవ బేతాళ కథలు. విక్రమార్కుడు ఎవరు? పట్టువదలని విక్రమార్కుడు శవాన్ని భుజాన్ని వేసుకుని నడిచిపోతూ ఉంటాడు, తెలుసు కదా. అయితే ఆ విక్రమార్కుడు ఒక సింహాసనం ఉంది. ముందుగా ఆ సింహాసనం ఎలా వచ్చిందో తెలుసుకుందాం. మరి భూలోకంలో ఉజ్జయిని అనే మహానగరం ఉంది. దీనికి చాలా పేర్లున్నాయి, అవన్నీ మరోసారి. అయితే ఈ పట్టణం మాలవ దేశంలో శిప్ర నది తీరంలో ఉంది. ఇక్కడే సాందీప మహాముని ఆశ్రమం కూడా ఉంది. కృష్ణ బలరాముల విద్యను అభ్యసించిన చోటు ఇదే. ఇంతకీ ఈ మహాపట్టణంలో మేడల మేరు పర్వతాన్ని మించి ఉంటాయట. ఆ మేడలో ఉండే ప్రజలు పాపరహితులు, భాగ్యవంతులు, అజాచితులు. అంతటి అందమైన మహత్తరమైన ఉజ్జయిని నగరాన్ని పాలించే చంద్రగుప్తుని కుమారుడు భర్తృహరి, సవతి తల్లి కుమారుడు మన విక్రమార్కుడు. వీరికి మంత్ర బట్టి కొన్నాళ్ళ తర్వాత రాజ్యభార్యను తాను తమ్ముడైన విక్రమార్కుడికి అప్పగించి భర్తృహరి త్యాగం చేసి దేశాంతరం వెళ్ళిపోయినాడట. తర్వాత మన విక్రమార్కుడు ధనక వస్తు వాహనాలలో పేరు ప్రఖ్యాతులతో రాజ్యం ఏలుతూ ఉంటాడు. అలా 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 ఉండగా భూలోకంలో విశ్వామిత్రుడు దేనికో ఆశించి కఠోరమైన తపస్సు చేయసాగాడు. ఈ సంగతి ఇంద్రుడికి తెలిసింది. ఎలాగైనా తపభంగం చేయాలి, రంభా ఊర్వశులను ఆజ్ఞాపించాడు. అయితే ఇద్దరు ఎవరు వెళ్ళాలన్న సందేహం కలిగింది. అప్పుడు ఎవరి నాట్యం బాగుంటే వారు పంపాలని నిర్ణయించడం జరిగింది. ఇంతకీ ఆ రోజు నాట్య ప్రదర్శన ఎవరిని సరిగ్గా నిర్ణయించలేకపోయారు. అప్పుడు ఇంద్రుడు ఇంతటి మహామనులను సభలో నిర్ణయించే గొప్పవారే లేరా అని ప్రశ్నించాడు. అందుకు మన నారదుడు లేచి, ఈ సభలో కాదు, భూలోకంలో విక్రమార్కుడు మహారాజు ఉన్నాడు. అతడు సకల కళాకోవిదుడు. ఆ రాజే ఈ సమస్యను పరిష్కరించగలడు. కావున అతగాడిని పిలిపించవలసిందిగా కోరాడు. సరే అని ఇంద్రుడు మరి కొంతమందిని అక్కడికి భూలోకంలో విక్రమార్కుని పిలిపించడానికి పంపించాడు. అందుకు ఇంద్రుడు సంతసించి వెంటనే మాతలి అనే రథసారథిని పిలిచి విక్రమార్కుని సగౌరవంగా తీసుకురమ్మని ఆదేశించాడు. వెంటనే మాతలి రథాన్ని తీసుకుని ఉజ్జయిని నగరాన్ని చేరుకుని, రాజా, నేను ఇంద్రుని రథసారథిని, నేను సగౌరవంగా అమరావతికి తీసుకురమ్మని దేవేంద్రుడు ఆజ్ఞ, కావున తమరు బయలుదేరవలసిందిగా అని విన్నవించాడు. అందుకు విక్రమార్కుడు మిక్కిలి సంతోషించి కామధేనువు, కల్పతరువు, చింతామణి వంటి దివ్య వస్తువులకు పుట్టినిల్లైన అమరావతికి చేరుకున్నాడు. మరి విక్రమార్కుని సవినయంగా ఆహ్వానించిన అమరేశ్వరుడు తన పక్కనే ఉన్న మణిరత్నం ఖచ్చితమైన సింహాసనం మీద కూర్చోబెట్టుకుని కుశల ప్రశ్నల అనంతరం అసలు సమస్యను వివరించాడు. ఓ నారద, ఈ రంభా ఊర్వశులు ఒకరిని మించి మరొకరు గొప్పగా నాట్యగతులు. వారి తారతమ్యాన్ని తెలుసుకోవడం మా తరం కాలేదు. నీవు సకల విద్యా సారంగతులు కావున వీరిద్దరిలో ఎవరు నాట్య ప్రావీణ్యులో నీవే నిర్ణయించాలి అని విన్నవించాడు.
అప్పుడు సరేలేని అక్కడ నాట్యము ప్రారంభించడం జరిగింది. ఇంతలో రంభ తన ప్రావీణ్యాన్ని ప్రదర్శించగోరి రాగతాళయుక్తంగా గంధర్వ గానంతో శరీరాన్ని మెరుపు తీగల వల్లే శృంగారం నిర్మించినట్లుగా నాట్యం చేసింది. మరునాడు ఊర్వశి తన జయము పొందాలన్న పట్టుదల భావాలగా తాళ లాస్యం ఉట్టిపడేలా మనోహరంగా నృత్యం చేసింది. ఇద్దరిని పరిశీలించిన మీదట ఊర్వశిని నేర్పాలని నిర్ణయించాడు. అంతటి నిఖచ్చితంగా ఎలా చెప్పాలని.